గుడ్ మార్నింగ్ దోస్తులు, మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలన్న దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వంట స్టార్ట్ చేసేసారా? నేను కూడా స్టార్ట్ చేశాను. ఇన్ని కూరగాయలు పెట్టింది అక్క, ఏంది ఇంత పెద్ద వంట అనుకోరు. ఇవి వీడియోలు అంత కనిపిస్తున్నాయని కొన్ని కొన్ని ఇవి అన్నీ కొన్ని కొన్ని మిగిలిపోయినాయి. అందుకనే నేను వెజిటేబుల్ దంబిర్యాని వేద్దామని అనుకుంటున్నాను. ఇగో ఆలుగడ్డలు ఒక మూడు కొంచెం పెద్దవి చెక్కు తీసేసి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నా. ఇగో టమాటా వక్కలు ఇట్లా పెద్దగా ఇంత పెద్దగా కట్ చేసి పెట్టుకున్న. ఇగో వంకాయ వక్కలు, ఈ క్యారెట్ వక్కలు, ఈ క్యారెట్ వక్కలు సన్నగా కట్ చేసి పెట్టాలి. ఇగో బీన్స్, ఇవైతే కొంచెం. ఇగో చిక్కుడుకాయలు మన ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు మా ఇంటికాడికి వెళ్ళి తెచ్చిన ఇట్లా పొడవుగా చీరి పెట్టుకున్నా. ఎందుకంటే ఇట్లా పురుగులు ఉంటాయి కదా, అందుకనే ఇట్లా చీరి పెట్టిన. ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు, ఏ మసాలా వస్తువులు, పచ్చి బఠానీ. బిర్యానీ అంటే ఏ వెజిటేబుల్ బిర్యానీ అంటే ఇవి ఉండాలి కదా. చూసిర్రా దోస్తులు ఎంత అయ్యో నీళ్ళు గ్రీన్గా. ఇక తప్పదు మరి, ఏం చేస్తాం, కలర్ అంత కలర్ ఉందన్నట్టు వేసుకోకపోతేనే మంచిది, కానీ ఇక ఉండాలి కదా. ఇంకా ఇప్పుడు గిన్నె పెట్టి నూనె పోసిన. ఇప్పుడు మనం ఒక్కటే ఒక్కటి అన్నీ వేసేద్దాం. ఈ నూనె మంచిగా వేడైంది దోస్తులు, కొంచెం సిమ్లో పెట్టండి మనము ఇవన్నీ కూరగాయలన్నీ వేసేటప్పుడు. అయ్యో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వక్కలు, మీకు ఇష్టమైతే పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా లేదు, అందుకే స్కిప్ చేసేస్తున్నాను. ఇగో మసాలా వస్తువులు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతావి అన్నీ అల్లం ఎల్లిగడ్డ అవన్నీ వేసేద్దాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం బిర్యానీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయొద్దు, కొంచెం వేయరు, ఎందుకంటే ఆ బిర్యానీ ఫ్లేవర్ అనేది కనిపించాలి కదా మనకు. కొంచెం వేసి మనం ఇంట్లో వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక కూరగాయ ముక్కలు వేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి దోస్తులు. మంట కొంచెం సిమ్ములో పెట్టేసి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు వేసేయాలి. ఇగో ఆలుగడ్డ వక్కలు, మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోరు, అన్నీ నేను చెప్పినవన్నీ కాదు. ఇగో బీన్స్, ఇగో చిక్కుడుకాయలు, క్యారెట్, వంకాయలు, ఇవి పచ్చి బఠానీ. ఇవి కొంచెం మీడియం మంట మీద పెట్టి కలుపుతూ ఫ్రై చేయండి. నేను అన్ని కూరగాయలు వేసినా కానీ ఇప్పుడు టమాటాలు వేయలేదు, ఎందుకంటే టమాటాలు తొందరగా ఉడికిపోతాయి కదా. మనము ఇవన్నీ మగ్గిన తర్వాత అప్పుడు వేయాలి, అప్పుడైతే ఈ టమాటాలు కూడా కనిపిస్తాయి కదా, లేదంటే పీస్ పీస్ అయిపోతాయి.
ఇగో మనం వేసిన కూరగాయ ముక్కలు మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇగో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసి, టమాటాలు ముందుగా వేస్తే పీస్ పీస్ అయితే మళ్ళీ ఈ పులుపుకు కూర ఆలుగడ్డ వక్కలు ఉడకవు. మిగతా అన్నీ ఉడుకుతాయి కానీ ఆలుగడ్డ ముక్కలు ఉడకాయి. అందుకే టమాటాలు లాస్ట్లో వేసిన. ఇదిగో కారం, ఉప్పు. కారం కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా. ఇక బిర్యానీ మసాలా ఇది ఖచ్చితంగా ఉండాలి బిర్యానీలో, ఇది ఉంటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనం వేసిన కూరగాయ ముక్కలు పట్టే వరకు సిమ్లోనే ఉంచండి. ఇంకా మనం వేసిన కూరగాయలు 70% మంచిగా ఉడికిపోయినాయి దోస్తు. ఇప్పుడు నేను అన్నం ఉడికించి పెట్టుకున్నాను. ఈ అన్నాన్ని దీని మీద కప్పేసి మొత్తం మంచిగా పరిచి ఒక్క 5 నిమిషాలు సిమ్లో దమ్మిచ్చామంటే హోటల్లో కూడా ఇంత బాగుండదు, అంత super tasty veg dum biryani ready అయిపోతుంది. ఈ అన్నాన్ని తీసి ఇక మనం ఈ కూరగాయలలో కప్పేద్దాం. ఈ అన్నం మొత్తం కప్పేసిన దోస్తులు, ఇక ఈ మూత పెట్టి దమ్ము పోకుండా ఇక రోలు ఏదైనా బరువు వస్తూ ఉంటే పెట్టండి, అంతే. రోల్ అనేం కాదు, నా దగ్గర ఈ రోల్ ఉంది కాబట్టి పెట్టేశాను. మంచిగా ఈ దమ్ము పోకుండా కవర్ చేసేయండి, అంతే. ఇంకా 5 నిమిషాలు దోస్తులు, సూపర్ టేస్టీ రెడీ అయిపోతుంది, అంతే. ఇంకా మన వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. నేను అంత మంచిగా దమ్ వచ్చిన తర్వాత తీసేసి కింది నుంచి అంతా కలిపిన అది చూపించిన. ఇంక ఇప్పుడు ఫైనల్ కొత్తిమీర కరివేపాకుతో పైన వేసేసి, మీకు ఇష్టమైతే నిమ్మరసం కూడా వేసుకోండి. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేయండి.